కానీ రాష్ట్ర అభివృద్ధిలో కానీ మరి కేంద్ర ప్రభుత్వం చేయాల్సిన సహాయం చాలా ఉందని చెప్పుకొని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. గతంలో ఏదైతే మరి మోడీ గారు మనకు మాట ఇచ్చారో, మరి మన ఆంధ్ర ప్రజలు ఆయన మీద ఎంతో నమ్మకంతో ఈ రోజు భారీగా ఓటేసి భారతీయ జనతా పార్టీ కూడా మన రాష్ట్రంలో సీట్లు గెలిపించడం జరిగింది. మరి ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని మోడీ గారు రాబోయే రోజుల్లో మన రాజధాని నిర్మాణానికి కానీ, అలాగే సాగునీటి ప్రాజెక్టుల పూర్తికి కానీ, రాష్ట్రంలో రోడ్ల అభివృద్ధికి కానీ, మరి అలాగే సంక్షేమ కార్యక్రమాలకు కానీ కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో మరి ఎన్డీఏ గవర్నమెంట్ పూర్తిగా మా రాష్ట్ర ప్రజల యొక్క ఆశయాల్ని, మీ మీద పెట్టుకున్న ఆశలను ఒమ్ము చేయకుండా మీరు ఇచ్చిన మాట కట్టుబడి మా రాష్ట్ర అభివృద్ధిలో మీరు క్రియాశీలక పాత్ర పోషిస్తారని ఈ సందర్భంగా ఆశిస్తూ, మరొకసారి మీకు మూడోసారి ప్రధానమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తున్నందుకు ప్రత్యేక అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.
ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం PALNADU PRAJANADI ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.